నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం మత్స్యకారపాలెంలో ఆదివారం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల కుటుంబాలకు టీడీపీ నాయకులు అండగా నిలిచారు. ఈ సందర్భంగా మొత్తం 170 మంది మత్స్యకారులకు 50 కిలోల బియ్యం, చక్కెర, కందిపప్పు, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, నూనె వంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ మండల అధ్యక్షులు కొణతం రఘుబాబు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్రగౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మత్స్యకార నేత పామంజి రామకృష్ణ, చింతా సీతారామయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ఈ పంపిణీ నిర్వహించామన్నారు. అదే రోజు మండల అధ్యక్షుడు కొణతం రఘుబాబు జన్మదినం కావడంతో స్థానిక నేతలు ఆయనకు శాలువా కప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పామంజి రామయ్య, అక్కయ్య గారి యాదయ్య, కొండూరు వెంకటరమణయ్య, పేట వెంకటేశ్వర్లు, చింతా సీతారామయ్య, వీఆర్ఓ ఎంవి రమణయ్య మరియు అనేక మంది మత్స్యకారులు పాల్గొన్నారు. ఈ సరుకుల సందర్భంగా వెంకన్నపాలెం తీరంలో టీడీపీ సహాయ హస్తం మత్స్యకారుల ముఖాల్లో చిరునవ్వులు మెరిశాయి.
గత వారం మనకు వచ్చినటువంటి మోందా తుఫాను వల్ల మన రాష్ట్రం చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మన నెల్లూరు జిల్లా కూడా ఈ తుఫాను ప్రభావం చాలా తీవ్రంగా ఉండింది. ముఖ్యంగా మన తోటపల్లి గూడూరు మండల తీర ప్రాంతాల్లో మత్స్యకారుల్ని తుఫానుకి 5-6 రోజుల ముందు నుంచి కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దు అని చెప్పి అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇది తీవ్రమైన తుఫాను కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని అని అధికారుల యొక్క ఆదేశానుసారం మన మత్స్యకారుల సోదరులందరూ కూడా వేటకు వెళ్లకుండా వాళ్ళ ఇంట్లోనే గడపడం జరిగింది. ఈ 5-6 రోజులు వాళ్ళకి జీవనభృతికి వాళ్ళు వేటకు వెళితేనే జీవనాధారం. అట్లాంటిది వేటకి ఒక వారం రోజులు వేటకు వెళ్ళకపోవటం వల్ల వాళ్ళ జీవనోపాధికి తీవ్రంగా ఆటంకం కలిగింది. మరి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వీరి యొక్క బాధలను గమనించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రభుత్వం వారి ద్వారా ఈ మత్స్యకారులు వాళ్లకు వేటకి వెళ్ళలేక ఇంట్లోనే ఇబ్బందులు పడుతున్నటువంటి మత్స్యకారులకి ఒక్కొక్క కుటుంబానికి 50 కేజీల బియ్యం, 1 కేజీ చక్కెర, 1 కేజీ నూనె, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ ఉల్లగడ్డలు, ఈ 5 వస్తువులు ప్లస్ బియ్యం ఇవన్నీ కూడా మన ప్రభుత్వం మన చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకన్నపాలెం మన మత్స్యకార పాళెంలో ఈరోజు మన పెద్ద కాపు కాపు రామయ్య, అదేవిధంగా మా పార్టీ నాయకులు నీటి సంఘం అధ్యక్షులు సీతారామయ్య, అదేవిధంగా రామకృష్ణ, వెంకటేశ్వర్లు, అధికారులు విఆర్ఓ వీళ్ళందరి సమక్షంలో వీళ్ళ యొక్క ఆ బాధితులకి ఈరోజు ఈ బియ్యం ప్లస్ 5 రకాల వస్తువులను కూడా నిత్యావసర వస్తువులను ఈరోజు అందజేయడం జరిగింది.
ఈ బాధల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విపత్తులు సంభవించినప్పుడు చాలా జాగ్రత్తగా ప్రజల్ని కాపాడటం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఆయన తీసుకుంటున్న జాగ్రత్తల వల్ల ఈ మోందా తుఫాను యొక్క విధ్వంసం మన రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా చాలా చక్కగా ఆయన ఈ యొక్క విపత్తును ఎదుర్కోవడం జరిగింది. ఈ మత్స్యకారుల కుటుంబాలకు అందరికీ కూడా మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశ అనుసారం మొత్తం మన సర్వేపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉండే కోస్తా తీర ప్రాంతంలో అందరూ అన్ని ప్రాంతాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చేతుల మీదుగా గత 3 రోజుల క్రితం నడింపాళెంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగానే ఈరోజు వెంకన్నపాలెంలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేశాము. మమ్మల్ని ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి గ్రామ పెద్దలకి, నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియ.
తుఫానికి పోయిన వారం తుఫానికి, మొంథా తుఫానికి మత్స్యకారులుగా మా గ్రామాల్లో చాలా వరకు వేట నిషేధం జరిగి ఆపుకొని నష్టపరిహారం బాగా జరిగింది. నష్టపరిహారం కనుక ఈ పోయిన 5 సంవత్సరాలకి ఎప్పుడు తుఫాను వచ్చినా మాకు నష్టపరిహారం ఎప్పుడు ఎవరు ఇవ్వలే. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముందస్తుగానే 50 కేజీల బియ్యము, కందిపప్పు, చక్కెర, ఎర్రగడ్డ, నూనె ఇది ఇచ్చడం వల్ల చాలా మా మత్స్యకార గ్రామాలు అందరూ ఆదుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా మన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం నష్టపరిహారం ముందుగానే ఊహించి ఆస్తి నష్టం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా కాపాడుకొని మనకి జీవనాధారం కోల్పోయని చెప్పి గవర్నమెంట్ ఇవ్వడం వల్ల మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రత్యేకంగా మన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
గాలివాన కొట్టిన దానికి ఇళ్ళల్లో 7 రోజులు 8 రోజులు ఉన్నాము. 7 రోజులు 8 రోజులు ఉన్నాము. ఉండిన దానికి ప్రతిఫలంగా మా సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు ఆ వాళ్ళు ఇచ్చే 50 కేజీలు బియ్యం, బంగాళదుంప కేజీ చక్కెర, కందిపప్పు కేజీ, ఒక నెల 2 నెలల సరిపోయేంత సరుకులు మాకు ఇచ్చి మమ్మల్ని కాపాడుకుంటా ఉన్నారు, ఆదుకుంటున్నారు. మేమైతే ఇప్పుడు పనులకు పోయేదానికి బయటికి పోవాలంటే నీళ్లు, ఇంటి చుట్టూ నీళ్లు, ఎట్ట బతకాలా అన్న దాంట్లో ఉన్నాము మేము. ఇప్పుడైతే అది వచ్చిన దానికి సంతోషంగా బిడ్డ బాపల పొస్తు లేకుండా తింటాము. అది ఎంత కోరుకున్నామో అంత ఇస్తున్నారు, మాకు బాధలు ఏమి లేదు. అది.